Hello viewers, welcome to our channel Game Changer Shiva. మీషోలో మన బడ్జెట్లో నైట్ డ్రెస్సెస్ తీసుకున్నాను. సో చూపించేస్తాను, చూసేయండి. ఇవైతే బిలో 400 అనమాట. నాకైతే చాలా నచ్చినాయి, క్వాలిటీ కూడా బాగుంది. సో మీరు కూడా నచ్చితే పెట్టుకోండి ఆర్డర్. సో చాలా తక్కువ తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది కదా మనకి. సో మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఇట్లా వస్తే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం మనం. క్వాలిటీ కూడా చాలా బాగుంది. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను మీషోలో, చాలా బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చినాయి అనమాట. సో క్లాతింగ్ అదంతా మీకు చూపించేస్తాను, చూసేయండి ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది కదా. ఇదొక మోడలు, అదొక మోడలు. ఒకటి బ్లూ కలర్ది కాలర్ అనమాట. సో బటన్స్ అవి ఉంటాయి, ప్యాంట్కి జేబులు వచ్చినాయి. క్లాతింగ్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ అయితే నేను 5 రేటింగ్ ఇచ్చాను అనమాట. నేను సైజ్ కొంచెం పెద్దగానే పెట్టుకున్నాను అనమాట. నాకు ఎమ్ అయితే ఎల్ పెట్టేశాను, కొంచెం షింక్ అవుతాయి కదా వాషింగ్లో పడితే. సో అందుకని నేను ఎల్ పెట్టుకున్నాను. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు నచ్చితే మాత్రం మీషోలో ఇలా ట్రై చేయండి. నైట్ డ్రెస్సెస్ అయితే చాలా బాగున్నాయి, ఇంకా మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. నేను 2 ట్రై చేశాను, 2 మోడల్స్ ఇలా చూద్దామని చెప్పేసి. ఇదంతా టాప్ టైప్ ఉంటుంది అనమాట, చాలా బాగుంది. ఇలా కట్స్ వచ్చి బయటకు వెళ్ళడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం అంటే బయటకు వెళ్ళడం అంటే ఏమన్నా కూరగాయలు అవి తెచ్చుకోవడానికి పోవడానికి అయినా కొంచెం డిస్టెన్స్ వెళ్ళడానికి చాలా బాగుంటుంది అనమాట. టాప్ టైప్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.